జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు బీపీ నగర్ బీసీ సంఘాల ఆఫీసు కట్ చేసి సంబరాలు చేపట్టడం జరిగింది కార్యక్రమంలో రజని ఇందర శైలజ సుష్మా రమణయ్య మహేష్ వెంకటేశ్వర్లు దినేష్ తదితరులు బీసీ సంఘాలు పాల్గొని ఘనంగా ఆర్ కృష్ణయ్య గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది అనంతరం పద్మజ యాదవ్ మీడియాతో మాట్లాడారు నెల్లూరు జిల్లాకి టైగర్ ఆర్కెస్ట్రే గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తుంది మా పెరువాళ్ల పద్మజ మేడం देखानन पर कस्टमर नहीं, नहीं।, <coughs> नहीं। ना बस नॉट द आ कुंगा हम्म ये रख दे ये रख दे बस ना उठा दे हां क्या है खाना सब पे है రాష్ట్ర అధ్యక్షురాలు పెరుమాళ్ళ పద్మజ గారు ఆవిడ పద్మజ గారు పేరు లేడీ సింగం టైగర్ ఆ సంఘం అంటే మన గారి సంఘాన్ని నడిపించే ఒక ఉద్యమకారిని ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు ఆవిడ ఆవిడ బాటలోనే మేము అందరం నడుస్తాం మహిళల అందరివి బీసీ మహిళల అందరివి జై మంచి శుభ సూచకం బీసీల ముద్దు బిడ్డ బీసీ టైగర్ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినటువంటి ఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ రోజు నెల్లూరులో సీ ఆఫీస్లో ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు ఆయన నలభై సంవత్సరాల నుంచి పదిహేను వేల ఉద్యమాలు ఐదు వేల మీటింగులు పెట్టి ఆయనకి ఎన్నో పదవులు వచ్చినా కూడా ఆయనకి ఎన్నో పార్టీల్లో పదవులు ఇస్తామన్నా కూడా కొన్ని కొన్ని బయట పెట్టి ఆయన పక్కన పెట్టేసి బీసీ సంక్షేమ సంఘానికి బీసీల కోసం ఆయన పోరాటం చేశాడు ఈరోజు మన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది అంటే దానికి కారణం మన ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు బీసీలు ముందున్నారు అంటే అంత ఇంత సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ముందున్నారు అంటే ఏ పార్టీలో కూడా అది ఒక పార్టీ అని కాదు పేరు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారి పుణ్యమే కాబట్టి మనం అందరం కూడా బీసీలు అందరం ఒకే మాట మీద ఒకే బాటలో ప్రయాణం చేస్తే మన హక్కుల్ని మనం సాధించుకోవచ్చు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఈ రోజుకి కూడా మనకి కులగణన అనేది జరగలేదు మనకి కూటమి గవర్నమెంట్ రాకముందు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బీసీలందరికీ కూడా బీసీలకు ఏ అయితే రిజర్వేషన్లు రావాలో ఏవైతే ఏర్పాటు చేయాలో మేము చేస్తామని చెప్పారు ఇప్పటికి ఒకటిన్నర సమ పదహారు నెలలు గడిచింది అయినా కూడా బీసీలకి కులగణన అనేది లేదు నోరు లేని మూగ జంతువులకు కూడా దామాష ప్రకారం లెక్కలు తేల్చారు మన బీసీలకి ఇంకా ఎందుకు లెక్కలు తీర్చలేకపోతున్నారు మనకి రిజర్వేషన్లు సాధించాలి అంటే మనమంతా ఒక ప్రయాణం చేసి మనం అందరం కలిసిమెలిసి ఒకే బాటలో నడిస్తే మనకి రిజర్వేషన్లు దక్కుతాయి ముందుగా మనకి కులగణన జరపాలి మేము కోరేది ప్రధానమంత్రి గారి మోడీజీ గారిని మేము అడిగేది ఏంటంటే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కులగణన ఎందుకు జరపలేదు మాకు రిజర్వేషన్లు అనేది ఎందుకు ఏర్పాటు చేయలేదు ఇంకోటి ఏంటంటే బీసీలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయండి ముందు బీసీ మహిళలకి రిజర్వేషన్ని సభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఏర్పాటు చేయాలి మళ్ళీ అడుగుతున్నాం మేము బీసీ మహిళలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలి ప్రత్యేక మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయాలని మేము మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తూ మన ఆర్కృష్ణి గారు ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలి ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తూ సెలవుకి అందరికీ నమస్కారం నా సోదరి సోదరులు బీసీ నేతలకు అందరికీ అలాగే మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా ఈరోజు మన బీసీల ముద్దుబిడ్డ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బీసీ ఆఫీసులో అందరం చేరి బీసీ నాయకులు మొత్తం నాయకులు ప్రజా ప్రతినిధులు మొత్తం ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళందరి మధ్యలో అన్నగారికి కేక్ కట్టింగ్ చేయడం జరిగింది దీనికి మన పద్మజ యాదవ్ రాష్ట్ర నాయకురాలు బీసీ సంక్షేమ సంఘం నుండి ఆమె ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఇక్కడ వారి జన్మదినోత్సవం జరుపుకోవడం జరిగింది అన్నగారు ఎన్నో జాతీయ అవార్డులు రెండు వేల మూడులో వారు అంబేద్కర్ అవార్డు తీసుకున్నారు రెండు వేల పదకొండులో జ్యో జ్యోతిరావు అవార్డులు అందుకున్నారు అలాగే అలాంటి ఉద్యమకారులకి ఎంతసేపు పొగిడిన చాలా చాలా అవార్డు గ్రహీత కాబట్టి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది వారు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు మన మధ్యలో ఉండాలని వారికి ఆ దేవ దేవదేవుడు ఆశీర్వాదం అందజేయాలని ఎక్కడున్నా ప్రపంచ వ్యాప్తంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వారికి అందరం కలిసి ముఖ్యంగా మా మహిళల తరఫున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సుష్మాజిల్లా ప్రధాన కార్యదర్శిని ఈ రోజు ఆర్కృష్ణ గారి బర్త్డే కలవడం తెలియజేస్తాను మేడం గారి మేడం సైజ పద్మ పద్మ గారి పక్కన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆనందంగా ఉంటుంది అలాగే ఇక్కడ ఇక్కడ కలిసిందే ముందు ఈ సందర్భంగా ముందు కొన్ని ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అలాగే ఆయన ఆయన ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరణ గారికి కృతజ్ఞత జరుపుతుంది సందర్భానికి అసలు అందరికీ కూడా